Hello friends, welcome to our channel. Friends, మీరు తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ అయితే మీరు తక్కువ టైంలోనే ఎక్కువ చదివి ఎక్కువ మార్కులు గెయిన్ చేయడం కోసం మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా తెలంగాణకి సంబంధించినటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాల యొక్క ప్రీవియస్ పేపర్స్తో పాటు జనరల్ నాలెడ్జ్ అన్ని టాపిక్స్ కలిపి 10,000 ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ 10,000 ప్లస్ బిట్స్ని, ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అనమాట. రాబోయేటువంటి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామినేషన్స్లో మీకు 100% ఈ టాపిక్స్ నుంచి, ఈ పీడిఎఫ్స్ నుంచే మీకు బిట్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ విధంగా ఒక మంచి పీడిఎఫ్ మెటీరియల్స్ని ప్రిపేర్ చేశాము. అలాగే కరెంట్ అఫైర్స్ 2024కి సంబంధించి స్టాటిక్ జీకే బిట్స్ అన్నీ కవర్ చేస్తూ మీకు 199 రూపీస్కే 6 మంత్స్ వ్యాలిడిటీతో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓకే బిఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ లింక్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, బిఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్ట్రేషన్ అయ్యి లాగిన్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్లో టీజీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఓకే, టీజీపీఎస్సి అని ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేస్తే మీకు నేను ఇప్పుడు చెప్పినటువంటి ఆ కోర్స్ అయితే కనిపిస్తుంది, తెలంగాణ జిల్లా కోర్టుకి సంబంధించి. ఇందులో చూసుకుంటే తెలంగాణ కోర్టు జాబ్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి both English medium and Telugu మీడియంలో ఉన్నటువంటి పీడిఎఫ్స్ ఉంటాయి. అలాగే మీకు డెమో ఫ్రీ కంటెంట్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. ఫస్ట్ మీరు ఫ్రీ కంటెంట్ చూడండి, మీకు నచ్చినట్లయితే కోర్స్ తీసుకోవచ్చు. ఇందులో మీకు static GK English medium bits, English లాంగ్వేజ్కి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి 10,500 ప్లస్ బిట్స్ ఉంటాయి. అలాగే జీకే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి 10,000 ప్లస్ బిట్స్ అన్ని టాపిక్స్ అయితే ఉన్నాయండి. సో వీటన్నిటిని కూడా మీరు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో పొందవచ్చు. సో డిస్క్రిప్షన్లో మీకు బిఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ లింక్ అయితే ఉంటుంది. సో ఇమీడియట్గా మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు వెంటనే ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారికి రేపటి నుంచి జిల్లాల వారీగా హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. సో ఈ హాల్ టికెట్స్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ హాల్ టికెట్లో మీకు ఎగ్జామినేషన్ ఎప్పుడనేది మెన్షన్ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్స్ మనకి కొన్ని జిల్లాలకి మాత్రమే ఇవ్వడం జరిగింది, మరికొన్ని జిల్లాలకి మనకి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఇవ్వలేదు. మనకి రేపు హాల్ టికెట్స్ని ఇష్యూ చేసేటువంటి జిల్లా వచ్చేసి జనగామ జిల్లా అండి. సో ఈ జనగామ జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాకి సంబంధించినటువంటి అఫీషియల్ డిస్ట్రిక్ట్ కోర్టు వెబ్సైట్లో ఎవరైతే ఈ జనగామ జిల్లాకి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ రేపు మీ యొక్క హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ హాల్ టికెట్లో మీకు ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది అనేది, ఏ లొకేషన్లో ఉంటుంది అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది.
అయితే మీరు మీ జిల్లాకి సంబంధించినటువంటి అఫీషియల్ డిస్ట్రిక్ట్ కోర్టు వెబ్సైట్ని ఏ విధంగా చూసుకోవాలి అంటే, ఇది మనకి అన్ని జిల్లాలకి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ కోర్ట్స్ యొక్క తెలంగాణ యొక్క వెబ్సైట్ అనమాట. సో మీరు ఈ వెబ్సైట్లోనికి వచ్చిన తర్వాత నేను మీకు డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్లోనికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు జనగాం అని చెప్పేసి జిల్లా నేమ్ ఉంది కదా, సో ఆ జిల్లా నేమ్ మీద టచ్ చేయండి. మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ డిస్ట్రిక్ట్ కోర్టుకి సంబంధించినటువంటి పర్టికులర్ జనగాం డిస్ట్రిక్ట్ యొక్క అఫీషియల్ సైట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ అని చెప్పేసి సెక్షన్ అయితే ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేస్తారు. డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ యాక్టివేట్ అయి ఉంటుంది. లేదు అంటే మనకి ఇక్కడ చూసుకుంటే Notification అని చెప్పేసి మరొక సెక్షన్ ఉంటుంది హోమ్ పేజ్లో. సో మీరు ఇక్కడ notification for direct recruitment to the post of steno or typist అని చెప్పేసి ఉంటుంది. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ప్రతి జిల్లాకి సంబంధించి మీరు మీ యొక్క హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడే మనకి లింక్స్ అయితే యాక్టివేట్ చేస్తారు. లేదా మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ అనేటువంటి ఈ సెక్షన్లో లింక్స్ అయితే యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పర్టికులర్ లింక్స్లో మనకి హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి సంబంధించిన లింక్స్ అయితే యాక్టివేట్ చేస్తారు. మీరు ఆ విధంగా మీ జిల్లాకి సంబంధించినటువంటి పర్టికులర్ హాల్ టికెట్స్ని మీరు చూసుకోవచ్చు అనమాట. చూసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని జిల్లాలకి సంబంధించి మనకి ఇంకా లాస్ట్ డేట్స్ అయితే ఉన్నాయి. సో కొన్ని జిల్లాలకి 25th November ఉంది, మరికొన్ని జిల్లాలకి 27th November, 30th November, 2nd December, ఈ విధంగా మనకి లాస్ట్ డేట్స్ అయితే ఉన్నాయి. ఆ జిల్లాలకి సంబంధించి ఇంకా అప్లై చేయనటువంటి క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో కొన్ని జిల్లాలకి హాల్ టికెట్స్ని ఎప్పుడు ఇష్యూ చేస్తారనేది మనకైతే మెన్షన్ చేయలేదు. మీరు ఎప్పటికప్పుడు ఆ పర్టికులర్ అఫీషియల్ వెబ్సైట్స్ని ఓపెన్ చేస్తూ రోజుకి 2-3 సార్లు అయినా చూస్తూ ఉండండి. అలాగే మీకు ఎగ్జామినేషన్ డేట్స్ కూడా చాలా జిల్లాలకి సంబంధించి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ఈ పీడిఎఫ్ నేను మీకు కన్వీనియంట్గా ఉంటుందని అన్ని నోటిఫికేషన్స్ని ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి డేట్స్ అన్నీ కూడా నేను మీకు ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది టేబుల్ని. సో ఈ టేబుల్ లింక్ని నేను మీకు ఈ టేబుల్కి సంబంధించిన పీడిఎఫ్ని మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మీరు ఈ తక్కువ టైంలో ఎక్కువ మార్కులు గెయిన్ చేసే విధంగా మీకోసం తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి ప్రీవియస్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా కలిపి 20,000 బిట్స్ని ప్రిపేర్ చేసి మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇందులో మీకు కరెంట్ అఫైర్స్ ఉంటాయి, స్టాటిక్ జీకే బిట్స్ ఉంటాయి, తెలంగాణ కోర్ట్ జాబ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ పీడిఎఫ్స్ ఉంటాయి, ఇంకా జీకే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా మీకు ఆ యొక్క పర్టికులర్ కోర్సులో మీకు అవైలబుల్ అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి మీరు టీజీపీఎస్సి అనేటువంటి సెక్షన్లో మీరు ఆల్రెడీ చెప్పినట్లుగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ అయ్యి లాగిన్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్లో TGPSC అని చెప్పేసి సెక్షన్ అయితే ఉంటుంది. ఆ సెక్షన్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన కోర్స్ అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ కోర్స్ అయితే తీసుకోండి. మీరు తక్కువ టైంలో ఎక్కువ చదివి ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే ఇది ఒక్క మార్గమే. మీరు ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ చూసి లేదా ఆఫ్లైన్లో ట్రైనింగ్ తీసుకొని మేము జాబ్స్ క్రాక్ చేస్తామంటే మనకు అవ్వదు. సో జస్ట్ 15 డేస్లోనే మనకి ఎగ్జామినేషన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చాలా తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకోవాలి అంటే ఈ పీడిఎఫ్స్ మీకు చాలా హెల్ప్ చేస్తాయి. డెమోకి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఆ డెమో పీడిఎఫ్స్ కూడా చూడండి. చూసి ఇమీడియట్గా మీరు ఈ కోర్స్ని అయితే తీసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.